Nandamuri Kalyan Ram హీరోగా lady super star Vijayashanti, Srikanth, Bollywood నటులు సాయి మంజ్రేకర్, సోహెల్ ఖాన్ కీలక పాత్రలో నటించిన చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ప్రదీప్ చిలుకూరి దర్శకత్వంలో నందమూరి కళ్యాణ్ రామ్, సునీల్ బలుసు ముప్ప, వెంకటయ్య చౌదరి, అశోకవర్ధన్ ఈ యొక్క సినిమాను అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. ఎన్టీఆర్ ఆర్ట్స్, అశోక క్రియేషన్స్ బ్యానర్పై సంయుక్తంగా ఈ యొక్క మూవీని నిర్మించారు. ఇక తాజాగా ఈ యొక్క మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే అర్జున్ వైజాగ్ను తను కనుసైగలతో శాసిస్తాడు. పోలీసులు కూడా ఆయన్ను ఉన్న చోటు కనీసం అనుమతి లేనిదే లోపలికి రారు. అంత పవర్ఫుల్గా మారిపోతాడు అర్జున్. ఆయన తల్లి వైజయంతి సీనియర్ పోలీస్ ఆఫీసర్. ఆమె ఉన్న చోట నేరం జరిగితే అస్సలు సహించదు. తప్పు చేసేది కన్న కొడుకు అయినా కూడా క్షమించదు. ఇక వీరిద్దరి మధ్య పోరాటం జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో వైజాగ్ సిటీని మహంకాళి అనే రౌడీ అందరినీ భయపెడుతూ ఉంటాడు. అర్జున్ వచ్చాక ఆ మహంకాళి కూడా సైలెంట్ అయిపోతాడు. అంత ప్రశాంతంగా ఉంది అనుకున్న సమయంలో most wanted criminal Pathan jail నుంచి చాలా ప్లాన్ చేసుకుంటాడు. ఇక ఆ ప్లాన్ అడ్డుకోవడానికి అర్జున్ వస్తాడు. అప్పటి నుంచి వార్ వైజయంతి అర్జున్ మధ్య కాకుండా అర్జున్ పఠాన్ మధ్య మొదలవుతుంది. ఆ తర్వాత ఏమైంది, అసలు డీసీపీ ప్రకాష్కు వైజయంతికి ఉన్న సంబంధం ఏంటి, ఎందుకు పఠాన్ అలా చేస్తున్నాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని మెగాస్టార్ చిరంజీవి థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే megastar Chiranjeevi son of Vyjayanthi Arjun son of Vyjayanthi మూవీని ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క మూవీని వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.